బాపట్ల జిల్లా చీరాల వాడరవు తీరంలో ఆదివారం జరిగిన దుర్ఘటనలో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు అమరావతి విటి యూనివర్సిటీ విద్యార్థులు చీరాల వడ్డర సంఘానికి చెందిన యువకులు విహారయాత్రకు వచ్చి సముద్రంలో స్నానమాచరిస్తుండగా భార్యాల తాకిడికి నీటిలో కొట్టుకుపోయారు పోలీసులు మైరన్ సిబ్బంది ఇద్దరు విద్యార్థులను ఇద్దరు యువకులను రక్షించగా ముగ్గురు విద్యార్థులు ఇద్దరు యువకులు మృతి చెందారు గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి ఈ ఘటనపై జిల్లా ఉమా మహేశ్వర్ ఐపీఎస్ గారు స్వయం ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు బాధితుల కుటుంబాలను పరామర్శించి పోలీసు బృందాలకు గాలింపు చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు ఈ వడరేపు బీచ్ ప్రాంతంలో కొన్ని డ్రోనింగ్ ఇన్సిడెంట్ జరిగింది విట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు గ్రూప్గా ఈ ప్రాంతానికి ఈరోజు బీచ్ని విజిట్ చేయడం జరిగింది అరౌండ్ ఈవినింగ్ టైంలో సో అందులో ఒక త్రీ మెంబర్సు ఈ సముద్ర అల్లల తీవ్ర తాటికి ఐ మీన్ ఇన్సైడ్లోని లోని కొట్టుకొని పోవడం జరిగింది ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ పోలీసు స్విమ్మర్స్ అరేంజ్ చేసినటువంటి స్విమ్మర్స్ వాళ్ళని ఫస్ట్ నుంచి అలర్ట్ చేస్తున్నారు మీన్ వైల్ ఒకసారిగా సముద్రం నుంచి వచ్చినటువంటి అల్ల తాకిడికి ఇన్సైడ్ వెళ్ళడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ అండ్ స్విమ్మర్స్ ఇమ్మీడియట్లీ లోకల్ పోలీస్ ఇమీడియట్లీ వాళ్ళు రెస్క్యూ చేసి తీరాన్ని తీసుకురావడం జరిగింది బట్ దురదృష్ట అందులో త్రీ ఇన్సిడెంట్స్ త్రీ జరిగాయి సిమిలర్లీ ఈ ప్రాంతంలోనే అనదర్ ఆంధ్రస్ట్రెచ్లో ఒక ఫ్యామిలీ బీచ్ విజిట్ చేసి అందులో కూడా టూ మెంబర్స్ సంబంధించినటువంటి పర్సన్స్ మిస్ అయ్యారని తెలియజేస్తూ ఐ మీన్ తెలడం జరిగింది దానికి సంబంధించినటువంటి రెస్క్యూ ప్రాసెస్ జరుగుతుంది వాళ్ళని కూడా ట్రెస్ చేయడానికి టీమ్స్ని ఇమీడియట్గా ఫామ్ చేసి ఆ తీరం వేయబడి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్విమ్మర్స్తోను లేకపోతే ఫిషర్మెన్స్తో కొంచెం నైట్ రెస్క్యూ ఏం చేయాలో ఆ రెస్క్యూకి సంబంధించినటువంటి చర్యలను ఇమీట్గా చేపట్టడం జరుగుతుంది రెవెన్యూ పీపుల్తోనూ అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఆ టూ పర్సన్స్ సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ వీఆర్ స్టార్ట్ చేయడం జరుగుతుంది